మెగా జాబ్ మేళలో సుమారుగా గౌరవ మనకి స్థానిక శ్రీకాళహస్తి శాసనసభ్యులు గారి సహకారంతో మన డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్తో సుమారుగా ముప్పై పైచిలుక ఎంఎన్సీ కంపెనీలన్నింటినీ కూడా ఇక్కడ పిలిపించి ఈ మెగా జాబ్ మేళ నిర్వహించడం జరిగింది ముఖ్యంగా నియోజకవర్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి నిరుద్యోగులందరినీ కూడా ఇక్కడికి పిలిపించడం జరిగింది రోజంతా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది సపరేట్ కౌంటర్స్ రిజిస్ట్రేషన్ డెస్క్స్ అదేవిధంగా ఇంక్లూడింగ్ లంచ్ అరేంజ్మెంట్స్ కూడా చేశాము ఇప్పటికే మార్నింగ్ ఎయిట్ నుంచి పదకొండు వందల పైగా రిజిస్ట్రేషన్స్ కూడా నమోదైనవి వీళ్ళందరికీ కూడా వీలైనంత వరకు ఈరోజే ప్లేస్మెంట్ ఆర్డర్స్ కూడా ఇచ్చే విధంగా కూడా ప్లాన్ చేసుకున్నాము గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మనకి ప్రతి నియోజకవర్గంలో ఒక మెగా జాబ్ మేళాని నిర్వహించమని గడిచిన కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో మనకు ఆదేశాలు ఇచ్చున్నారు ఇప్పటి వరకు తిరుపతి జిల్లాలో తిరుపతి జిల్లా రాష్ట్రంలోనే అత్యధికంగా ఈ మెగా జాబ్ మేళల ద్వారా ఉద్యో ఉద్యోగ అవకాశాలు చాలామందికి కల్పించింది మనకు ఉన్నటువంటి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ తిరుపతి జిల్లాలో మనకి అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి శ్రీ సిటీ మాంబట్టు అదేవిధంగా నాయుడుపేట సెజవ్ అదేవిధంగా విసిఐసి కృష్ణపట్నం ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ ఇట్లా అనేక అయినటువంటి మనకి ఇండస్ట్రీస్ కంపెనీస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళతో కూడా డైరెక్ట్గా మాట్లాడి ఈ మెగా జాబ్ మేళకి వాళ్ళకు కావలసినటువంటి యువతను అందరినీ కూడా టైప్ చేసి ఒకవేళ వాళ్ళకు ఆ డిమాండ్ సప్లై మిస్ మ్యాచ్ స్కిల్ ఏదన్నా మిస్ మ్యాచ్ ఉంటే ఆ స్కిల్స్ కూడా అప్గ్రేడ్ చేసి ఆ తర్వాత ఎంప్లాయ్మెంట్ అనేది కూడా టైప్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాం అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్ననే జీవో కూడా వచ్చింది మనకి రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్స్ హబ్ అండ్ స్పోక్ మోడల్లో స్టార్ట్ చేయబోతున్నారు దాంట్లో భాగంగా మన జిల్లాకి వచ్చిన అవకాశం ఏంటంటే మన తిరుపతి జిల్లా ఈ సౌత్ కోస్టల్లో అండ్ రాయలసీమ డిస్టిక్కి ఒక స్పోక్ సెంటర్గా ఉంటుంది వచ్చేసి అమరావతిలో ఉంటుంది ఈ దీన్ని కూడా ఐఐటి తిరుపతి వారి కోఆర్డినేషన్తో జిల్లా యంత్రాంగం అదేవిధంగా మన జిల్లాలో ఉన్నటువంటి ఆదాని అదేవిధంగా నవయుగ ప్లస్ అమర్ వాళ్ళు ఇండస్ట్రీ పార్ట్నర్స్గా చేసుకుంటూ మిగతా ఇండస్ట్రీస్ చేసుకుంటూ టాటా వారి సౌజన్యంతో మనం రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ని కూడా మనం స్టార్ట్ చేయబోతున్నాము సో ఎన్నో రకరకాలుగా మనం ఇక్కడ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా జిల్లా యంత్రాంగం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మనం ప్లాన్ చేసుకుంటున్నాము ఒక నిర్దిష్టమైనటువంటి టార్గెట్స్ పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ క్రియేట్ చేయడం దా అంటే దాంట్లో భాగంగానే స్కిల్లింగ్ అప్ స్కిల్లింగ్ రీస్కిల్లింగ్ చేసి వాళ్ళకి మంచి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడం అనేది మా ముఖ్య ఉద్దేశం దాంట్లో భాగంగానే ఈ మెగా జాబ్ ఈ ఈరోజు నిర్వహించడం జరుగుతుంది ఇంకా మనకి ఏదైతే లోకల్లో ఇక్కడ ఎక్కువ యువత ఉన్నారో వాళ్ళకి అధిక ప్రాధాన్యం ఇచ్చే విధంగా కూడా కంపెనీస్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఉంటే ఎక్కువగా అట్రిషన్ అంటే మానేయటం అనేది ఉండదు ఇక్కడ వాళ్ళు లోకల్గా పనిచేసుకుంటేనే వాళ్ళకి కూడా ఇండస్ట్రీస్ కూడా కంఫర్టబుల్ ఉంది సో దాన్ని కూడా మనము ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తాం ఇండస్ట్రీస్ చాలా వరకు వాళ్ళు కూడా అప్లైజ్ అవుతున్నారు మరొకసారి ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు దాన్నే ఇన్సిస్ట్ చేశారు రిక్వెస్ట్ చేశారు కాబట్టి మరొకసారి ఇండస్ట్రీస్ అన్నింటినీ కూడా మనము ఆ విధంగా ఆలోచన చేయమని కూడా మనం రిక్వెస్ట్ చేస్తాం థ్యాంక్ యూ